ఇరు తెలుగు రాష్ట్రాల జన సైనికులకి, janasenaparty అభిమానులకి, ఓటర్ మహాశయులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను మీ ముందుకిలా వీడియోలోకి రావడానికి గల కారణాన్ని క్లుప్తంగా వివరిస్తూ ఈ అంశం మీద నా యొక్క స్పందనని చాలా క్లుప్తంగా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కొణిదెల నాగబాబు గారు ఆయన నా ఇష్టం అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా తనకు సంబంధించినటువంటి రాజకీయపరమైనటువంటి విశ్లేషణల్ని, ఆయన యొక్క ఆలోచనల్ని కూడా ప్రజలతో పంచుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా గత కొద్ది కాలంగా కొన్ని వీడియోలు చేయడం మనం చూస్తూ వచ్చినాం. అందులో భాగంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ పాస్ట్లో మాట్లాడినటువంటి ఒక అంశాన్ని ఆధారాలతో సహా ఉదహరిస్తూ తన అభిప్రాయాన్ని దాని మీద చెప్పడం జరిగింది. అందులో జగన్ గారు చెప్పినటువంటి వీడియోని మీ అందరూ ఇక్కడ ఉన్నటువంటి తమ్నైల్లో కూడా చూస్తారు. ఆయన చాలా స్పష్టంగా ఆయన ఏం చెప్తా ఉన్నారంటే,
ఇవాళ ఏదైతే వస్తా ఏదైతే వస్తుందని మీరు ఏదైతే అనుకుంటున్నారో, అది మీరు ఏదైతే నష్టపోతున్నామో అని చెప్పి మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఇక రెండే రెండు సంవత్సరాలు ఓపిక పట్టండి.
ఒక రూపాయి ఖర్చు పెట్టినటువంటి ప్రతి మిత్రుడికి కూడా నాలుగు రూపాయలు తిరిగి వస్తుందనేటువంటి విధానంలో, అంటే ప్రతి రాజకీయ పార్టీలో ప్రజలకి సేవ చేయాలి అనేటువంటి నినాదాలు కానీ, ప్రజా సంక్షేమం అని కానీ, రాష్ట్ర ప్రయోజనాలు కానీ, ఈ పదాలన్నీ కూడా టీవీల్లో చూసి అది గొప్ప పదాల కింద వాడుతున్నటువంటి విధానం తప్ప, వ్యాపారస్తులు దళారులు మాత్రమే నడిపేటువంటి రాజకీయ పార్టీలు వ్యవస్థలు తప్ప ఇక్కడ ఎక్కడ ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసి రాజకీయ ప్రయాణంలో ప్రస్థానంలో వాళ్ళని భాగస్వాములు చేసి వాళ్ళ ద్వారా తీసుకున్నటువంటి పన్నుల్ని నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో వాళ్ళకి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులన్నీ కాగితాలకి, న్యూస్ పేపర్లో హెడ్డింగ్లకి మాత్రమే పరిమితం తప్ప వాస్తవ రూపేణా జరగవు అని ఇక ఒక స్టెప్ ముందుకేసి డైరెక్ట్గా చెప్పేస్తూ కూడా ఇంకా లేదో ప్రజా ప్రయోజనాల కోసం మూడు వేల కిలోమీటర్లు నడిచాం, ముప్పై వేల కిలోమీటర్లు నడిచామని మనల్ని ఉదగటించేటువంటి దౌర్భాగ్య స్థితి.
మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మీరు పోయిందనుకున్నది నాలుగింతలు మీకు వచ్చేట్టుగా నేను చేస్తానని మాత్రం నాకు కొద్దిగా ఓపిక కొద్ది రెండేళ్ళు ఆగితే ప్రభుత్వం నడుస్తుంది. ఆ తర్వాత మన ప్లేట్లోనే మన బిర్యానీ.
దాని గురించి ఎవరైనా మాట్లాడతా రాష్ట్రాన్ని ప్లేట్లో పెట్టుకుని బిర్యానీలా తినేస్తాడంటే he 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 అని నవ్వేటువంటి నాగబాబు, జబర్దస్త్ నాగబాబు అని వాళ్ళ వృత్తిరీత్యా ఎంచుకున్నటువంటి ప్రోగ్రాముల్ని అవమానించి మాట్లాడే పరిస్థితి. అవును, నాగబాబు గారు జబర్దస్త్ నాగబాబు గారే. ఆయన సత్యంలో, మహీంద్రా కంపెనీల్లో, రకరకాల కంపెనీల్లో ముంచి అందులోంచి కోట్లు సంపాదించుకున్న నాగబాబు గారు కాదు. ఆయన బ్యూరోక్రాట్లను లేకపోతే IT company అధినేతలను బ్లాక్మెయిల్ చేసి వందల కోట్ల రూపాయలు ఆర్జించినటువంటి నాగబాబు గారు కాదు. ఆయన జబర్దస్త్ నాగబాబు గారే. ఆయన జబర్దస్త్ అనేటువంటి ప్రోగ్రాంలో ఒక నిబద్ధత ప్రకారం వెళ్ళి షూటింగ్లో పాల్గొని ప్రజలందరికీ హాస్యం పంచేటువంటి ప్రోగ్రాంలో తన వంతు ఒక జడ్జి కింద వ్యవహరించి నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నాడు ఆయన. ఈ వయసులో సైతం కొడుకు కూతురు ప్రయోజకులైన తదనంతరం ఆయన అప్పటికీ ఆయన కష్టార్జితం డబ్బులు సంపాదించుకుంటూ వరుణ్ బాబు ఫోన్ కొనుక్కుంటా అన్న వరుణ్ బాబుకి వాళ్ళ అమ్మాయికి కూడా కనీస ఖర్చులు కూడా ఇప్పటికి ఈయనే ఇస్తున్నటువంటి బాధ్యతాయుతమైన తండ్రి. అన్న తమ్ముడు ఇద్దరు అత్యున్నతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళ మీద ఎప్పుడో సినిమా నష్టపోయినప్పుడు సహాయం తీసుకోవడం, తదనంతరం తాను వల్లైంది తను చేయాలని తన పరిస్థితుల్ని కారణాల కింద బూతుల కింద చూపించుకోకుండా ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా తనకి తెలిసిన ప్రయాణం చేస్తున్నాడు. పొద్దున్న లేకపోతే వంద రూపాయలు కూలికి మల్లవాట్లు ఎలాగెళ్తామో, ఒక చిన్న వృత్తి ఎలా చేసుకుంటామో అట్లా జబర్దస్త్ నాగబాబు గారు జబర్దస్త్ చేసుకుంటూ నాలుగు రూపాయలు సంపాదించుకుంటే ఎవరి నెత్తి మీద చేతులు పెట్టలా, ఎవరు కష్టార్జితాన్ని దోచుకోవాలా, ఎవరు డబ్బులు తిరిగి తీసుకోవాలా. అందుకని మనం మాట్లాడామంటే కాస్త అర్థం ఉండాలా. హిహిహి అని నవ్వేటువంటి నాగబాబు గారు కేవలం ఓ ప్రోగ్రాంలో భాగంగా నవ్వుతున్నారేమో. ప్రజల కష్టాలు నమ్మి, ప్రజల కష్టాలు మనం తీరుతామని నమ్మి మనకి వ్యవస్థల్లో భాగస్వాములు చేసి ప్రజాప్రతినిధులకం చేసిన తర్వాత కూడా ఆ వ్యవస్థల్ని అపహాస్యం చేస్తూ నవ్వేటువంటి నవ్వు కంటే జబర్దస్త్లో నవ్వేటువంటి నవ్వు చాలా బెటర్ అన్నా. మనల్ని సీఎంలు చేసి, సీఎం కొడుకులు చేసి, ఐదేసి లక్షల మెజారిటీలు ఇచ్చి మనల్ని ఎంపీలు చేసిన తదనంతరం కూడా మన సొంత స్వార్జితం కాకపోయినా ఆళ్ళ నెత్తి మీద డబ్బులు పెట్టి చేతులు పెట్టి తీసుకొచ్చినటువంటి డబ్బులన్నింటితో ప్యాలెస్లు కట్టుకోవాలా. నాగబాబు గారు మణికొండలో ఉన్నారు, జూబ్లీహిల్స్లో కూడా ఉన్నట్లా. అందుకని అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏది పడితే అది మన నోరుకి తగిలింది కదా, ఎలా పడితే అలా మాడం కదా. మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఉద్ధరించడానికి చేసినాడు ఆయన? వాళ్ళ నాయన బతుకున్నప్పుడు ప్రజలకు ఏం మంచాడని ముందరకు వచ్చినాడు ఆయన. ఇవాళ దాకా కడపలో కానీ, అనంతపురంలో కానీ, రాయలసీమ పరిసర ప్రాంతాల్లో కానీ గడిచిన మూడు దశాబ్దాల గల రాజకీయాల్లో ఉండి చేసినటువంటి గణనీయమైన అభివృద్ధి ఏందో ఒక ఒక పత్రం ఏదైనా రిలీజ్ చేయగలుగుతారా? కళ్ళు క్లిప్లెట్ తెలుసుకుంటాం. మూడు నెలల ముందు నాలుగు నెలల ముందు వచ్చి నాగబాబు గారు మాట్లాడుతున్నారు. ఆవిడ సినిమా యాక్టర్ కూడా మాట్లాడుతున్నాడు. ఆవిడ పేరేమే పృథ్వీరాజ్. ఏమైనా కెమెరా ముందుకు వెళ్ళగల మగవాళ్ళు లెక్క మాట్లాడుతున్నావు నువ్వా? ప్రజా ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటివే. ఏం రాష్ట్రం తెలుసు నీకు? ఏం ప్రయోజనాలు తెలుసు నీకు? అవి ఎట్లా సార్థకమవుతాయో తెలుసు నీకు? అంత మగవానవా నువ్వు? ఏ రోజు ఏ టీవీలో కూర్చుందో చెప్పు, ఏ ఛానల్లో కూర్చుందో చెప్పు. రాష్ట్రం ఏంది, దాని కోస్టల్ కారిడార్ ఏంది, దాని వ్యవహారం ఏంది, రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు ఏంటి, రాజశేఖర రెడ్డి గారి టైంలో జరిగినటువంటి విధానాలు ఏంది, అవలంబించినటువంటి పరిస్థితులు ఏంది, బ్యూరోక్రాట్లని బొక్కలో దోసేటువంటి స్థితిగతులు ఏంది. మాట్లాడుతాం స్వామిలో బూతులు మాట్లాడుతున్నావు. మొగనువా నువ్వు? ఏం చాలా రోజుల నుంచి చూస్తున్నా, మొగోనా నువ్వు? మూడు నాలుగు ముందు రాజకీయ షెల్టర్ కోసం వచ్చినటువంటి రాజకీయ బఫూనివి నువ్వర మాడి నాగబాబు గారి గురించి. నీ బతుకంతా నీ స్థాయి అంతా అడుగుతున్నా నేను. నువ్వో మాడి నాగబాబు గారి గురించి నోరు అదుపులో పెట్టుకో పృథ్వీ. అలాగే ఇంకోటి పిల్ల బచ్చా నా కొడుకులు అందరూ వచ్చి మాడుతూ ఉంటారు. ఏమరా మగోళ్ళ మీరు? ఏం మగోళ్ళ అని అడుగుతున్నా. He he నవ్వే నాగబాబు గారా? ఏం రండి మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి వస్తే రాష్ట్రంలో మారబోయేటువంటి పరిస్థితులు ఏంటో టాప్ ట్వంటీ ఫైవ్ లిస్ట్ చేయమని చెప్పండి వైఎస్ఆర్సీపీ నుంచి. అవి నెరవేరపోతే ఎప్పుడు ఎట్లా రాజీనామా చేస్తారో చెప్పమని చెప్పండి. టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ పథకాల రూపేణా వాళ్ళ వెనకాల తిరిగేటువంటి అనుచరగణానికి పందికొక్కుల్లా మెక్కుకొండ్రా అని ఏ రకమైనటువంటి విధానాలు అవలంబిస్తున్నారో ఆధార దశ చూపించమంటారు అడుగుతున్నా. సుజలా స్రవంతి పథకాలు నీటి దారాలు, వాటిల్లో అవినీతి పారల కింద పారేటువంటి మీ పరిస్థితులు చెప్పమంటారని అడుగుతున్నా నేను. కౌన్సిలర్లు, కార్పొరేటర్లు తేడా లేకుండా, చైర్మన్లు, మేయర్లు తేడా లేకుండా గడిచిన నాలుగు దశాబ్దాలుగా అధికారానికి చెరొక చెయ్యి పంచుకుని ఇరు పార్టీలు చేసిన బొమ్మలాట్ల బాగోతల గురించి మాట్లాడుకుందామా? ఏది పడితే అది మాట్లాడేస్తే ఏంటి మనల్ని అందరినీ ఉద్ధరించడానికి వచ్చినటువంటి అవధూత పదకొండు అవతారమా జగన్మోహన్ రెడ్డి గారు? నాకు అర్థంగా కడుతున్నా. ఆయన చుట్టుపక్కల ఉండేటువంటి దళారీ వ్యవస్థ, ప్రతి నియోజకవర్గంలో దో నంబర్ దందా వ్యాపారాలు చేసేటువంటి ప్రతి పనికిమాలోడు ఒక రాజకీయ షెల్టర్ కోసం ఈ పార్టీలకి లేనటువంటి హైప్ క్రియేట్ చేస్తా, కోట్లాది రూపాయలు దారబోస్తా, ఇవేదో ప్రజా ప్రయోజనమైనటువంటి విధానాల కింద చూపెడితే రేపొద్దున ప్రజలు ప్రశ్నించరని అడుగుతున్నా. ఇరు పార్టీల్లో అత్యధికంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు? ఏ రూపేణా మీరు రాజకీయం చేస్తున్నారు? ప్రతి నియోజకవర్గంలో వేల మందిని తరలించడానికి మీరు ఖర్చు పెట్టే ఖర్చు ఎంత? దమ్ముందా మీ పార్టీలో కంటెస్ట్ చేసే ఎమ్మెల్యేలకి? ఇప్పుడున్న మా శిరస్థాస్తులు దాటి ఒక్క రూపాయి కూడా మేము మళ్ళీ తిరిగి సంపాదించుకోబోమని చెప్పి వంద రూపాయలు స్టాంప్ పేపర్ మీద రాసి ప్రజలకది ఫ్లెక్సీలు కట్టించి ఎలక్షన్ ప్రచారానికి పోయేటువంటి కెపాసిటీ ఉన్నదా అని అడుగుతున్నా. మీ వల్ల వద్దా అని అడుగుతున్నా. మీ పార్టీల్లో కంటెస్ట్ చేయబోయేటువంటి వ్యక్తి యొక్క స్థిర చిరాస్తులు, నేటి ఆస్తులు ఎలక్షన్ తర్వాత నాలుగు సంవత్సరాల్లో ఒకవేళ ప్రజాప్రతినిధి కింద గెలిస్తే ఇంతకు రెట్టింపు అవ్వవు. అవితే అవన్నీ ఆ ఊరి ప్రజలకే, ఆ ఊరి మున్సిపాలిటీకో, కార్పొరేషన్కో, పంచాయతీకో సంబంధించి వెళ్తాయని చెప్పి చెప్పి ఎలక్షన్కి వెళ్ళేటువంటి కెపాసిటీ ఉందని అడుగుతున్నా. మేము పోరాడేది మీ గురించి కాదా? ఇవాళ వైసీపీ అభిమానులు చెప్పి ఏమరా మా జగనన్న మా జగనన్న మూడు వేల కిలోమీటర్ దొల్లాడు, పొర్లాడు, తిరిగాడు. ఏం చేసినాడు? ఎవరి కోసం చేసినాడు? తన స్వార్థ చింతన కోసం చేసినాడు. తాను సీఎం అవడం కోసం చేస్తున్నాడు. అయ్యా ప్రాసెస్లో పిలిచి కూర్చోబెట్టి మీరు అందరూ పది రూపాయలు ఖర్చు పెట్టండి, పదింటి నాలుగు నలభై రూపాయలు తినేద్దరు, కానీ నేను సీఎం అయిన తర్వాత వనరులన్నీ మనయే, రాష్ట్రం మొత్తం మందే, దోసుకున్నాడికి దోసుకున్నంత అని చెప్తే ఒక పౌరుడి కింద నాగబాబు గారు దాన్ని స్పందించారు. భూత దాని గురించి విమర్శలా, దాని గురించి జోకులా? జబర్దస్త్ నాగబాబా సామాన్య పౌరులు మాడకూడదా? మీరేమన్నా దేవదూతలా? మీరు వచ్చి ప్రజలను ఉద్ధరించేస్తారా? గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినారు? గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినారని అడుగుతున్నా. అందుకని ఏది పడితే మనం గట్ట మాడగలుగుతున్నాం మాట్లాడితే బూతులు మీకంటే ఎక్కువ మాడగలిగేటువంటి వ్యక్తులు ప్రతి పార్టీలో ఉంటారు. జరా సభ్యతా సంస్కారాన్ని ఒక్కసారి అవలంబించలేకపోవచ్చు మీరైనా నేనైనా, కానీ ఒక స్థాయి పెరుగుతుందంటే, ఓ స్థితికి వెళ్తున్నామంటే మనం పరిశీలించుకుని పరిశీలనాత్మకంగా మన ప్రవర్తన కానీ మన మాటలు కానీ ప్రతిదీ కూడా సరళీకృతం చేసుకుంటూ ప్రజా ఆమోదదాయకమైనటువంటి విధానంలోకి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ట్రాన్స్ఫార్మ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది పడితే అది మాట్లాడితే మాత్రం ప్రజలు చూస్తా ఊరుకోరు. అధికారంలోకి మేము వచ్చేస్తున్నాం, వచ్చి ఏం చేస్తారా? వచ్చి నెక్స్ట్ రోజు నుంచి ఆ ప్రజల సమాధానం చెప్పరా మీరా? అల్లావుద్దీన్ అద్భుతం ఏమన్నా విధానం ఉన్నదా? రాగానే ఉన్న భీమవరాన్ని లేదా రాగానే ఉన్న రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా మీరు సింగపూర్ కింద, మలేషియా కింద, జపాన్ కింద ప్రజల యొక్క ఆవశ్యకతని, అవసరాలని అవకాశం కింద మలుచుకుని రాజకీయాలు చేయడం తప్ప మీ ఎవ్వరు అధికారంలోకి వచ్చినా ఏ రకమైన గణనీయ మార్పు జరగదు. ఎందుకు జరగదు తెలుసా? ఏదో ఉత్తిన మాటలా.
మీ పార్టీని నడిపేది దళారీ వ్యవస్థలు, మీ పార్టీలకి పెట్టుబడులు పెట్టే దళారీ వ్యవస్థలు, మీ పార్టీలకి డబ్బులు ఇచ్చేటువంటి దో నెంబర్ దెంబర్ వ్యాపారాలు చేసేవాళ్ళు. వీళ్ళందరూ మీరు రేపు అధికారంలోకి వస్తే కాము ఊరుకోరు. జగన్ అధికారంలోకి వచ్చినా కాము ఊరుకోరు, చంద్రబాబు గారు అధికారంలో అధికారంలోకి వచ్చినా కాము ఊరుకోరు. ఎందుకంటే మీకు పెట్టుబడి పెట్టేవాళ్ళు ఒకటికి వెయ్యింతలు మీ ముక్కు పిండి మళ్ళీ తీల్చుకుంటారు. ఆ డబ్బులు ఎవరి? మీ డబ్బులు కాదు, మీ స్వార్జితం కాదు, ప్రజల సొమ్ము. అధికారంలోకి వస్తాం మీకు తప్పట్లు కొట్టి మీకు ఫ్లెక్సీలు కట్టించేది మీరు అధికారంలోకి వస్తే మళ్ళీ ఆయన నియోజకవర్గాల నుంచి పాలు పితికినట్టు పితుక్కోవడానికి. అది గుర్తుపెట్టుకుని మీలాంటి రా మీలాంటి పార్టీలు అధికారంలోకి వస్తే ఏం దౌర్భాగ్యం ఉంటుందో దమ్ముంటే ప్రజలు చెప్పండి. అర్థమైందా? ఏదో నిన్నాడు పృథ్వీ యాక్టర్ అదే మారుతూ ఉన్నాడు, సామాజిక వర్గాలు రెచ్చగొట్ట సామాజిక వర్గాలు రెచ్చగొట్టే ఆలోచన మాకు లేవు. మీ అధ్యక్షుడు ఉన్నాయి కాబట్టి పృథ్వీ ఏమే మతం మారినా కులం తోక వదల రెడ్డని, మతం మారినా కులం తోక వదల్లా. ఒక రష్యన్ మహిళను పెళ్లి చేసుకుంటే కొడుక్కి క్రిస్టియన్ పేరు పెట్టినటువంటి వ్యక్తి కొణిదెల pawankalyan గారు. ఆయన కాబుల పేరు పెట్టలా, క్రిస్టియన్ పేరు పెట్టినాడు. జరా అలా ఆగాల, జర ఆలోచించాలా ఎవరు ఏందనేటువంటి సంగతి నా క్రైస్తవ సోదరులందరికీ కూడా విపులీకరంగా చెప్పేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి వస్తానే ఏదో క్రిస్టియన్ పరిరక్షకుడి కింద మారుతాడనేటువంటి అపోహలో నీలాంటి వాళ్ళు చాలా మంది ఉంచేటువంటి ప్రయత్నం అది చేస్తున్నారు. ప్రతి మతాన్ని గౌరవించేటువంటి విధానం, ప్రతి మత సంస్కృతిని అర్థం చేసుకునేటువంటి పరిస్థితి, ప్రతి మతానికి స్వేచ్ఛ కల్పించేటువంటి ప్రభుత్వం, వాళ్ళ నుంచి వచ్చినటువంటి నాయకులకి వేదిక కాబడేటువంటి ప్రభుత్వాలు మాత్రమే చేయగలుగుతాయి. అది జనసేన వాళ్ళు ఎలాగవద్దో కాస్త లేట్ అయినా వచ్చే నష్టమేం లేదు. ప్రజలకి బలంగా చెప్తాం. ఇవాళ అవహేళనలో అవమానాలు జోకులు ఇవన్నీ వేసుకునేటువంటి వ్యక్తులే లేదురా, ఈ ప్రభుత్వంలో విషయం ఉంది, ఇలా పార్టీలో సబ్జెక్ట్ ఉంది అనిపించేటువంటి రోజు తీసుకొస్తాం. అందుకని నాగబాబు గారి గురించి అవాకులు చవాకులు పేలేటువంటి వైసీపీ కార్యకర్తలు జర ఆచి తూసి మాట్లాడాలా. సబ్జెక్ట్ ఉంటే కంటెంట్ ఉంటే రావాలి, డిబేట్ రావాలా. పబ్లిక్ ఫోరంలో మాట్లాడుకుందాం, సోషల్ మీడియాలో ఉంది, ఎంతమంది చూస్తారు, మీ పేజీలు ఎంతమంది ఉంటుంది, మీ పేజ్ వ్యూవర్షిప్ ఎంత ఉంటుంది. రండి మీ ఛానల్ ఒప్పించుకోండి. సాక్షికి వంచాలు చెప్పినాగా సాక్షిలో మీరు వెళ్ళి మేము మగవాళ్ళు, మేము జగన్ గారి తరపున మాట్లాడగలుగుతాం. ఇప్పుడు దాకా వచ్చిన మన ప్రతినిధులు ఎవరు సరిగ్గా మాట్లాడలేకపోయారు. జనసేన వాళ్ళతో ఢీకోవాలంటే మా వల్ల వద్దని మీకు మొగతనందు మీ పార్టీలు ఒప్పించుకుని అప్పుడు డిబేట్లోకి వచ్చి అప్పుడు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలన్న సంగతి. అప్పుడు చెప్పాలా రాష్ట్రానికి బిర్యానీ కింద జగన్ గారు తినరు, జగన్ గారి నేపథ్యం అలాంటిది కాదు, జగన్ గారు వస్తే రాష్ట్రం మొత్తాన్ని కూడా మార్చేస్తారని అప్పుడు చెప్పాలి. అందుకని బూతులొద్దు, బ్యాలెన్స్డ్గా మేము పోతున్నాం. బ్యాలెన్స్డ్గా మీకు ఓటేస్తే ఏమవద్దో అది అవ్వకపోతే ఎంత సత్వరంగా మీరు రాజీనామా చేయగలుగుతారో మీ అధ్యక్షుని జోబులు రాజీనామా లేక పెట్టుకుని అప్పుడు ఎలక్షన్ రమ్మని చెప్పండి. జై జనసేన, జై భీమ్, జై హింద్.